8వ తేదీ శుక్రవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, మాఘమాసము, కృష్ణపక్షము, తిథి త్రయోదశి తిథి రాత్రి 8:12 వరకు ఉన్నది. శ్రవణ నక్షత్రము ఉదయం 8:35 వరకు ఉన్నది. పగలు వర్జ్యము 12:20 నుంచి 1:50 వరకు వర్జ్యమున్నది. ఉదయం దుర్ముహూర్తము 8:34 నుంచి 9:21 వరకు. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:35 నుంచి 1:20 వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి 9:20 నుంచి 10:51 వరకు ఉన్నది. ఈ రోజున శుక్రవారము శ్రవణ నక్షత్రము రావటము, శుక్రవారం అమ్మవారికి విశేషమైనటువంటి పర్వదినం సందర్భంగా durgha సూక్త పారాయణ చేయటము. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తికి ఇష్టమైన నక్షత్రం, అందువల్ల అటువంటి నక్షత్రంలో అమ్మవారి ఆరాధన చేయటము, durgha సప్తశతి పారాయణ చేయటము, durgha కవచము వినటము, durgha సూక్తము పారాయణ చేయటము, దుర్గామాత కుంకుమార్చన చేయటం ద్వారా సకల శుభాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండడం జరుగుతుంది. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు.